హాయ్ అందరికీ నమస్తే. ప్రస్తుతం వర్షాలు బాగా కురుస్తున్నాయి, వాతావరణం చాలా చల్లగా ఉంది, అలాగే చలికాలం కూడా వచ్చేసింది. ఈ రెండు కాలాలకి సెట్ అయ్యే ఒక మంచి కారం కారంగా ఉండే రోటి పచ్చడి ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. అదేంటో తెలుసా? వెల్లుల్లి రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అన్నమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. జ్వరాలు వచ్చిన వాళ్ళకి కానీ, గొంతు నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ, కారం మాత్రం బాగా తినేవాళ్ళకి ఈ వెల్లుల్లి రోటి పచ్చడి మాత్రం అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని ఒక చెంచా నెయ్యి తగిలిచ్చి పక్కన ఒక ఆమ్లెట్ పెట్టుకుని తింటంటే ఉంటుందండి. అబ్బా, నాకు ఇప్పుడే నోరు ఊరుతుంది. అందుకే మీకు ఇవాళ ఎలా చేయాలో సింపుల్గా చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు? వంద గ్రాముల ఎండుమిరపకాయలు, ఏడు వెల్లుల్లిపాయ గడ్డలండి. వీటిని చిదుపుకొని రెమ్మలుగా చించుకోవాలి. అలాగే కావాల్సినంత పసుపు, ఒక మూడు చెంచాలు జీలకర్ర. ఈ నాలుగు పదార్థాలతోనే మనం వెల్లుల్లిపాయ రోటి పచ్చడి చేసుకుంటాం. ముందుగా మనం వెల్లుల్లిపాయలు చిత్తగొట్టుకుని రెబ్బలుగా తీసి పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు మొత్తాన్ని పొట్టు తీసి ఒలిచేసుకుందామండి. ఇదిగో చూసారండి, వెల్లుల్లిపాయ పొట్టు అంతా ఒలిచేసుకున్నాం కదా. ఇవి ఒలిస్తే నాకు నూట ఇరవై రెబ్బలైనాయండి. ఈ నూట ఇరవై రెబ్బల్లో తాలింపు కోసం ఒక పదో పదిహేను తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఎండుమిరపకాయలు సన్న మంట మీద వేయించుకుందామండి. నేను ఎండుమిరపకాయలు వేసి దంపుకుంటున్నాను కదండి, మీరైతే మాత్రం ఎండుమిరపకాయలు అవైలబుల్ లేనోళ్ళు ఒక ఏడెనిమిది చెంచాల కారం వేసుకుని దంపుకుంటే కరెక్ట్ సరిపోద్దండి. ఓకే, చూసారా, గలగలలాడుతున్నాయి మిరపకాయలు. ఇలా గలగలలాడితేనే బ్రహ్మాండంగా నలుగుతాయన్నమాట నాకు రోట్లోకి. మీది మిక్సీ కదా, మీరు ఎలా వేసుకున్నా నలుగుతాయి. మరి నేను రోట్లో దంపాలి కదా, అందుకని ఇలా వేయించుకున్నాం. ఓకే, ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్ళిపోయి వీటి కథ ఎంతో చూసేద్దాం.
ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మొత్తం బాగా దంపుకుంటానండి. మీరు సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోండి.
గల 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 గలలాడుతున్నాయి. మెత్తగా మసులుకుంటే మెతుకు పుట్టదు నానా, మంచికి ఈ లోకం ఇలువ కట్టదు. మెత్తగా మసులుకుంటే మెతుకు పుట్టదు, మంచికి ఈ లోకం ఇలువ కట్టదు. ఏటికి ఎదురీదనిదే గట్టు దొరకదు, ఎత్తుకు పై ఎత్తు లేక ఏది జరగదు, ఎత్తుకు పై ఎత్తు లేక ఏది జరగదు. మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా నానా. మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా.
ఆ అయిపోయిందండి వెల్లుల్లి పచ్చడి ముద్ద. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఓకే, ముందుగా మూడు చెంచాలు నూనె వేసుకుని పది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాం. చెంచా ఆవాలు, చెంచా జీలకర్ర, కరివేపాకు, పచ్చడి ముద్దేసుకుని బాగా కలిపేసుకుందాం.
అంతే, డన్ అయిపోయిందండి. ఇప్పుడు ఆమ్లెట్ వేసేసుకుందాం. అగ్గది, ఇప్పుడు ఒక పట్టు పట్టేయాల్సిందే.
జంపర్ మే బంపర్, సూపర్ టేస్ట్, మామూలుగా లేదు అసలు. ఈ వాతావరణానికి మంచి కాంబినేషన్ అన్నమాట ఈ వెల్లుల్లి రోటి కారం అనేది. సూపర్గా ఉంటుంది. అన్ని రోగాలు ఫట్, జలుబులు దగ్గులు మొత్తం. ఆహా, కమ్మగా ఉంటుందండి. ఆ కాలంలో పొలాల మీద ఎప్పుడు ఇదే తినేవాళ్ళం అండి. పొలాల మీద కూర్చుని తింటుంటే ఇలాంటివి వేసుకుంటే నాలుగు ముద్దలు ఎక్కువ తింటాం కానీ తక్కువ తినం. ఇప్పుడు టేస్ట్ మాత్రం అదర్స్. ఇలా పచ్చళ్ళకి ఆమ్లెట్కి కాంబినేషన్ మామూలుగా ఉండదండి, అది మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు మాత్రం ఎల్లిపాయ రోటి కారానికి ఈ ఆమ్లెట్కి సూపర్ కాంబినేషన్. బా, నెయ్యి వేస్తే ఇంకా డబల్ అవుద్ది అన్నమాట దీని టేస్టు. కానీ నెయ్యి లేకుండానే మనం ముందుగా నాలుగైదు ముద్దలు తింటే దీని ఒరిజినల్ టేస్ట్ ఏంటో మనకు తెలుస్తుంది.
ఆమ్లెట్లో కూడా ఎల్లిపాయ కారం వేసామండి, మామూలు కారం వేయలేదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా రేపు ఎప్పుడైనా చేసుకుంటే ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. మేము ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. ఈ చలకి గడ్డ కట్టింది, బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట నెయ్యి, ఒరిజినల్ నెయ్యి ఇది. దీన్ని ఇలా మొత్తం అన్నం అంతా కలుపుకొని ఇలా కలుపుకోవాలండి. మొత్తం ఏమి తడి పొడి లేకుండా ఉండాలా, పొడి అన్నం అనేది లేకుండా కలుపుకోవాలి ఎప్పుడైనా సరే, ఇలా కారాలు కానీ పచ్చళ్ళు కానీ. అబ్బా, పాత రోజులు గుర్తొచ్చినాయండి. మా చిన్నతనంలో మా అమ్మలాగా వేడి వేడి అన్నంలో ఇలా వెళ్ళిపోయి రోటి కారం వేసేసి, అప్పుడు వెన్నపూస ఉండేదండి. ఇంత వెన్నపూస వేడి వేడి అన్నంలో పెట్టేసి అన్నం పైన కప్పితే మొత్తం కరిగిపోయి జంపుగా అయిపోతుంది అనమాట. దాన్ని ఇలా ముద్దలు చేసి మాకు తలో ముద్ద పెట్టేది. ఒకవేళ మా అమ్మ లేకుండా కూడా మేము మాత్రం తింటే ఇలాగే మా అమ్మ తెలియకుండా వెన్నపూస దొంగిలించి ఇందులో వేసుకుని తినేవాళ్ళం. అంత రుచి అన్నమాట దీనికి వెన్నపూసకి. పక్కన ఆమ్లెట్ ఉంది కదండి, రుచి డబుల్ అయిపోద్ది, సూపర్ టేస్ట్ అన్నమాట. ఈ విధంగా ఎప్పుడైనా ఈ వాతావరణంలో కనుక ఇలా మనం చేసుకుని తింటే అబ్బా బాబా బాబా సూపర్. చూసారా ఎలా తయారు చేశానో, ఎలా తిన్నానో. మీరు కూడా తప్పకుండా ఇలాగ చేసుకుని తినండి, రుచిని ఆస్వాదించండి. మంచి ఆరోగ్యవంతమైన వెల్లుల్లి రోటి కారం అన్నమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇలా నొక్కండి బెల్ ఐకాన్. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay, bye.